Hey guys, come with me, let's go to the Halloween night. Halloween అంటే ఏంటి? గోస్ట్స్, కాస్ట్యూమ్స్, ఫన్ కదా. బట్ మీకు తెలుసా, India has its own spooky traditions too. అదే అండి, we offer food, clothes to our ancestors కదా. మనం పితృపక్షని ఒక ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకుంటాం కదా ఇండియాలో. అంటే we offer food and clothes to our ancestors to honour them. So same అలాగే ఇక్కడ ఏంటంటే హాలోవిన్ రోజు ghost, spirits or souls, they visitors అని చెప్పి నమ్ముతారనమాట. సో వీళ్ళు హాలోవిన్ రోజు స్పిరిట్స్ వచ్చి విజిట్ చేస్తాయని చెప్పి క్యాండిల్స్ వెలిగించడం, పంకిన్స్ని ఫేసెస్ లాగా చేసి ఇంటి ముందు పెట్టుకోవడం, లేకపోతే వీళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్యూమ్స్ గోస్ట్ లాగా రెడీ అయ్యి ఉండడం. సో అలా వీళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారు హ్యాలోవిన్ని. అండ్ మనం మన యాన్సెస్టర్స్కి వాళ్ళకి ఇష్టం వచ్చిన ఫుడ్స్ అన్నీ వండి పెట్టడం, వాళ్ళకి బట్టలు పెట్టడం, అండ్ దీపం వెలిగించడం, అండ్ కొన్ని మంత్రాస్ చదవటం. సో మనం అలా సెలబ్రేట్ చేస్తాం. సో బట్ రెండింటి ఇంటెన్షన్ మాత్రం సేమ్ అనమాట. So it is to honour the spirits and souls అనమాట. అండ్ హ్యాలోవిన్ ఇప్పుడిప్పుడు ఇండియాలో కూడా స్ప్రెడ్ అవుతుంది పెద్ద పెద్ద సిటీస్లో. ఈ వెస్ట్రన్ కంట్రీస్లో అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు హ్యాలోవిన్ని. లాస్ట్ వీక్ మా ఊరు పక్కన ఒక చిన్న విలేజ్లో చిన్న హ్యాలోవిన్ ఫెస్ట్ పెడితే వెళ్ళాం అనమాట అందరం అక్కడికి. ట్రిక్ అండ్ ట్రీట్ అనేది హ్యాలోవిన్ ఫెస్ట్కి ఒక పాపులర్ ట్రెడిషన్ అనమాట. కిడ్స్ ఏంటంటే డిఫరెంట్ గెటప్స్లో రెడీ అయిపోయి ఎవ్రీ ఇంటికి వెళ్ళి డోర్ కొట్టి ట్రిక్ ఆర్ ట్రీట్ అని అడుగుతారు. ఒకవేళ వాళ్ళు ట్రీట్ ఇస్తే ఓకే, చాక్లెట్స్ కానీ ఏమైనా, లేకపోతే ట్రిక్ అంటే వీళ్ళు ఒక చిన్న ప్రాంక్ గేమ్ లాగా ఆడొస్తారనమాట వాళ్ళతో. సో మేమైతే ఫెస్ట్ అంతా తిరిగిన తర్వాత స్నాక్స్ తిన్నాము, టీ తాగాము మంచిగా. అండ్ ఇంటికి వెళ్దాం అనుకునే టైంలో వర్షం కూడా బాగా పడుతుంది అప్పుడు. అండ్ ఒక షెల్టర్ కింద ఎవరూ లేరనమాట, ఫైర్ అయితే ఉంది. మంచిగా అందరం వెళ్ళి అక్కడ కూర్చున్నాము. చాలాసేపు ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూర్చున్నాం అనమాట అక్కడ. అక్కడ బాగా టైం స్పెండ్ చేసాము. అండ్ తరువాత ఆన్ the వేలో మా హౌస్ ఉంటుంది, అందరం మా ఇంటికి వచ్చేసి మంచిగా పిజ్జా ఆర్డర్ చేసుకొని తిని డమ్ షలాట్స్ కూడా ఆడాము. సో వెల్ స్పెండ్ డే అని చెప్పాలన్నమాట. సో మా హ్యాలోవిన్ అనేది అంటే అన్ఎక్స్పెక్టెడ్గా చాలా బాగా స్పూకీగా ఫన్గా జరిగిందనమాట.